హలో అమ్మా ఎన్నిసార్లు చెప్పినమ్మా నీకు నేడికి రాని వద్దని ఆడేడేంది చిన్నయన పట్టుకొని నాయనమ్మ ఓ మంది నేనేం చేయాలి చెప్పు ఆడపిల్ల అంత సిటీలో ఏడున్నది తెలుసుకోవద్దా తెలుసుకోవద్దాటి చావులు కావుగా ఇంటికి వచ్చేసాయి అసలు కైతే రేష్ సంబంధం చూడక సిటీకి వచ్చిండే అట్లనే నీకు పైసలు ఇస్తానన్నాడు నేనేం చేస్తా చెప్పు ఇరవై ఎకరాలు బిచ్చమేస్తుండు ఊర్లో అందరికి ఆడే పోషిస్తున్నట్టు బిల్డప్ అసలు నానే చక్కగా ఉంటే బాధలు ఉండేది కాదమ్మా నీకు ఫోటో వాట్సాప్ చేసిన ఒకటి చూడు రమ్య మంచిగా చదువుకోవే టైం వేస్ట్ చేయకు జాబ్ మాకే కష్టం ఉంది అబ్బా నువ్వేం పైసలు ఏమైనా అకౌంట్ లో చేతిలో ఏం లేకుండానే పోయినావు నువ్వు ఆ కొండ చలువని అడగాలే కదా ఏమవసరం లేదు పంపుతనే ఏం అవసరం లేదమ్మా జాబ్ గ్యారంటీ గా వస్తుందని లైట్ తీసుకో ఇక హోపే లేదే అరే మన బలిగాడు గూగుల్ ఉన్నాడే మస్తు పొజిషన్ అంట కలుమన్నాడు ఒక్కసారి కాల్ చేయరాదు బల్లిగాడా వాడికి స్టాల్ చేసి అమ్ముతాడే అరే ఏం కాదే తప్పేముందే పో నువ్వు అంటే పడి చస్తుండే కదా కాలేజ్లా ఏమైనా హెల్ప్ చేస్తాడేమో ఆకలి అవుతుంది పదా తిందాందా మీ జుంబా సార్ మంచోడానే ఎందుకే సాయంత్రం ఫుల్ గార్జేసిన అవునా ఏని ముఖం నువ్వెప్పుడు అరవాలనే నే నిజమే పాపం ఏమనుకుంటూ ఏందో ఏం అనుకోవట్లే పాదా వేట్ అయితే తగ్గాను కానీ బ్యాకే తగ్గట్లేదు ఓ ఓ ఓకే మేడం నెక్స్ట్ వీక్ లై వర్కౌట్ చేంజస్ ట్రై చేద్దాం సరే ఓకే ఇప్పుడైతే చేసి ఓకే సార్ ఎనర్జీ ఎనర్జీ పొమ్మని చెప్పిన కదరా ఏయ్ పోరా నేను పాంప్లెట్లు వేస్తా అది పాక్లా నిన్న అడిగినావు కదా అవసరం లేదుగా అయిపోయింది అవసరం లేదా అయ్ ఉన్నాయి కదా ఉన్నాయి గాని నీతోని కాదు నీతోని కాదు నీతోని కాదు నీతోని ఏం కాదు నాతోని అయితది అవుతదా హ ఇంజనీర్ వి ఇరవై ఎకరాల తొరవి నీతోని కాదు వదిలేసి హలో హలో జరాగు హలో ఒక నిమిషం ఇగో వందుట్లు ఇస్తాట్లే గయ్య గయ్య అంటావు వద్దు ఏ నీదో మిస్టేక్ నాదో మిస్టేక్ అయిపోయింది ఏ తీరుగా చూస్తుండో మంచిగుండ తీసుకో ప్లీజ్ నా ముగ్గుడు పైసలేంది నేను పైసల కోసమే మాడగలే నీకు హెల్ప్ అవుతుందని నిన్న పాక్ లో హెల్ప్ చేయలే పైసలు లేకుంటే పని చేయాలి పని చేస్తే పైసలు తీసుకోవాలి అది లెక్క నేను ఇంకా పని చేయలే కదా చేస్తావులే పైసలు చేతిలో ఉంటే పనికి వస్తాయి తీసుకో వద్దబ్బా వదిలేసే ఇట్లా అయితే నేను ఫీల్ అవుతా చెప్తున్నా మళ్ళా నువ్వు ఫీల్ అయితే నాకేం దబ్బా నీకు పార్క్ లో హెల్ప్ చేయలే అట్లా అట్లయితే నేనేం చేయాలి ఈ ప్యాంప్లెట్లు ఇవ్వాలి పైసలు తీసుకోవాలి అట్లా హ్యాపీగా ఉండాలి రెండు నెలల నుంచి ఇంటి రెంట్ ఇవ్వలేదు అయ్యాంప్లెట్ కు మాత్రం ఐదు రూపాయల అమ్మాయి సార్ పాపం ప్రాబ్లంలో ఉంది నేను ఇచ్చేస్తా సార్ ఇచ్చేస్తా ఏమన్నాడు ఆ అమ్మాయి ప్రాబ్లమ్ లో అన్నా ఇలా చికెన్ చేయన్న ప్లీజ్ ఏ వద్దరా చాలా రోజులు అన్న తిని ఏ మనం ఉన్నప్పుడు మస్తు వాసన వచ్చిందిరా అసలుకే రెంట్ కట్టలే ఫ్యాన్ ఇస్ చేద్దామన్నా ఏం నువ్వు పోయి చికెన్ తీసుకురా ఉంటా సరే అన్నా ఏ చూడు చూడు నా ఫోటో చూడు నన్ను అంటే పోయి పోవే ఆ పిల్లిచ్చిపోతే ఎవరు చెప్పిరీ యూట్యూబ్ లో చూసినా అన్నా పక్కా అన్నా ఇట్లా రోజు యాభై సార్లు చెప్తే బ్యాగ్ తగ్గుతాదన్నా నా మాటి నువ్వు తగ్గుతాదన్నా చెయ్యతరా పొట్ట తగ్గుతుంది బ్యాక్ కాదు రౌండ్ రౌండ్ తిరుగుతున్నాం కదన్నా అన్ని దిక్కులే తగ్గుతుంది అరే ఈడ తగ్గాలి అట్లా కాదురా ఏంది చికెన్ చేస్తురా అన్నా ఆ వచ్చింది అటు చూడకరా నువ్వు పోయి చికెన్ చూడరా నువ్వు చూడన్నా నవ్వుతుంది చికెన్ కూరనా పాంప్లెట్ ఇచ్చినావా ఇచ్చినా పల్లీలోన్ కా ఎట్లా తెలిసింది ఇచ్చిన పాంప్లెట్లు వేస్ట్ నా పైసలు వేస్ట్ అన్ని బర్బాద్ నీతో కాదని ముందే చెప్పినా కదా ట్రై చేసిన బా కాలే ఇచ్చేస్తా పైసలు ఏంది ఇచ్చేది వంద పాంప్లెట్ లో ఆయిల్ పేపర్ నువ్వే అడిగి తీసుకున్నావు కదా మా ఊరోలు కనిపించు సిగ్గ అనిపించింది సిగ్గా బేవర్స్ గా కూర్చోనికి సిగ్గేలే పాంప్లెట్లు పంచనీకి లెవెల్ ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా మేమంతా అవులే కాల మళ్ళా ఏంది ఏమన్నా నేనేం బేవర్స్ కాదు ఇంజనీరింగ్ చేసిన ఇంజనీరింగ్ జాబ్ ఏది మళ్ళా క్వశ్చన్ పేపర్ ఇచ్చినా జాబ్ తెచ్చుకోలే బేవర్స్ అంటారు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు నువ్వే బేవర్స్ నేను బేవర్సా ఏ నీతో నాకేంది జీరో కెల్ వచ్చిన సొంతంగా సెంటర్ పెట్టినా నెలకి యాభై వేలు సంపాదిస్తా ఒక్క పైసా అయినా సంపాదించినావా లైఫ్ లా చెప్పు ఏ దుంకులాడి సంపాదిస్తున్నావబ్బా ఏముందా దుంకులాడా డాన్స్ అది జూంబా అయినా నీకేం తెలుసు ఇట్లే బిహేవియర్ ఉందనుకో ఎప్పటికీ జాబ్ రాదు రాసిస్తా అయినా నీతో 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 సో ఐ ఇంగ్లీష్ ఏందిరా బలిగా ఎందుకు దుబ్బుతున్నావు ఒక్క జాబ్ ఉంటే చెప్పు లేకుంటే మూసుకుని కూసో ఈడైతే కష్టమేరా నీతో కాదు

చక్కర్ వస్తే దాన్ని కూడా జోక్ చేస్తున్నావా అరే ఏమొస్తుంది నేను ఫ్యాక్ చెప్తున్నా ఏదో ఒకటి రావాలి కదా ఏదో ఒక టాలెంట్ ఉండాలి కదా మోని నీతోను కాదని ముందే చెప్పిన కదా ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా మేమంతా హౌలే కాల మళ్ళా ఏంది అయినా నీతో కాదు నీతో కాదు నీతో గానే కాదు